వి నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. బంగారమ్మ తల్లి రంగరంగ వైభవంగా జాతర మహోత్సవం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం వివిధ కార్యక్రమాలు, స్టేజ్ కార్యక్రమాలు, డ్యాన్స్ వెబ్ డ్యాన్సు, పెద్ద పెద్ద డీజే సౌండ్ సిస్టంతో ఈ యొక్క అమ్మవారి జాతర మహోత్సవం చాలా బాగా జరుగుతుందని ఆలయ పెద్దలు తెలియజేస్తారు. ఈ యొక్క బంగారమ్మ తల్లి దర్శనానికి దూర దూర తీర ప్రాంతాల నుండి అమ్మవారిని దర్శించుకోవడానికి తెల్లవారుజాము నుంచే వచ్చి దర్శించుకున్నారు. అమ్మవారికి పసుపు కుంకుమ మొక్కుబడి చెల్లించి అమ్మవారి కోరికలు తీర్చే కల్పవల్లిగా ప్రసిద్ధి.
జై బంగారమ్మ తల్లి.
త్వరగా రావాలి, త్వరగా రావాలి. అమ్మా పూజ అయిపోయింది, త్వరగా బయటికి రావాలి. గ్రామంలో శ్రీ బంగారమ్మ తల్లి పండగ మహోత్సవం ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ఘనంగా ఏర్పాట్లు చేసి ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఏదైతే భక్తులు అమ్మవారు దర్శించుకోవడానికి వస్తున్నారో భక్తుల కోసం కూడా విస్తృతంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ యూత్ కుర్రాళ్ళు కూడా మజ్జిగ, పులిహోర, ఐస్ క్రీమ్ వంటి శీతల పానీయాలు కూడా భక్తులు ఇబ్బంది పడకుండా అందించడం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం సాయంత్రం కూడా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అలరించున్నాయి. అమ్మవారికి ఉదయం నుంచి ధూపదీప నైవేద్యాలతో ఘనంగా పూజ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు, భక్తులు లైన్లో ఉన్నారు. అదేవిధంగా మేము ప్రతి ఏటా ఇంత ఘనంగా ఎలా చేయగలుగుతున్నాం అంటే గౌరవనీయులు Andhra Pradesh cooperative oil seed growers federation limited chairman, Visakha జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు గండి బాబ్జీ గారి ఆధ్వర్యంలో వారి సహాయ సహకారాలతో ముఖ్యంగా ఈ గ్రామంలో ఏ పండగైనా, ఏ పబ్బమైనా, ఏ కార్యక్రమమైనా మా గ్రామంలో ప్రజల పూర్తి సహాయ సహకారాలు మాకు ఎప్పుడు ఉంటాయి. వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఘనంగా చేస్తున్నాం అని చెప్పి గర్వంగా చెప్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం మా అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ బంగారమ్మ తల్లి ఆశీస్సులు మా గ్రామ ప్రజలపై ఎల్లవెల్లా ఉండాలని ఈ ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
సుమారు ఎంతమంది?
అంటే జిల్లా నలుమూల నుంచి వస్తారండి. ఎందుకంటే అమ్మవారు బాగా ఫేమస్ అమ్మవారు బంగారమ్మ తల్లి. అందువల్ల ఆమె దర్శించుకుంటే భక్తుల మనోభావాలు ఏంటంటే వారు కోరిన కోరికలు తీరుతాయనే ఒక ఆలోచన ఉంది. దాని ప్రకారం అమ్మవారిని దర్శించుకుంటారు. ఉదయం నుంచి బారులు తీరుతున్నారు జనాలు. అదేవిధంగా ఇక్కడ కుర్రలు కూడా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ బంగారమ్మ తల్లి యూత్ సభ్యులు, మన చిరపరపాల కల్లాలు ఈ కుర్రలండి. అలాగే సాయంత్రం కూడా చెప్పాం కదా, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పెద్ద పెద్ద ఈవెంట్లు పెట్టాము. అవి కూడా ప్రేక్షకులు అల అలరిస్తాయని చెప్పి ఆశిస్తున్నామండి. నేను ఈ గ్రామానికి వార్డు మెంబర్నండి. నేను విశాఖ జిల్లా జనరల్ సెక్రటరీ టీడీపీ. పేరు నాని అంగటి అండి.
నెక్స్ట్ ఇంకా.